అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడుతూ. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, తెనాలిలో జరిగిన ఇష్యూ మనందరికీ తెలిసిందే. ఆ ముగ్గురు యువకులను చితకబాదారు పోలీసులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ముగ్గురిని కలవడానికి వెళ్తున్నారు పరామర్శించడానికి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు పరామర్శని?
జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చినటువంటి ఓదార్పు యాత్రలు మళ్ళా స్టార్ట్ చేశారు అని నేను అనుకుంటున్నాను. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఓదార్పు యాత్ర చేయటం గతంలో అలవాటు. అవి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా బాగా కలిసి వచ్చాయి కూడా. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఓదార్పు యాత్ర చేయాలి, ఎవరిని ఓదార్చాలి, కానీ ఎవరిని ఓదార్చడానికి పోతున్నారు, ఓదార్చాల్సింది ఎవరిని, ఓదారుస్తుంది ఎవరిని, ఈ విషయం కీలకంగా మనం చర్చించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఓదారుస్తుంది ఎవరిని? జైలుకి వెళ్ళినటువంటి వైసీపీ నాయకుడు, క్రిమినల్ హిస్టరీ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు. అంటే వాళ్ళ పార్టీకి సంబంధించి ఉండొచ్చు కాక, కానీ కొన్ని విషయాల్లో పరామర్శించకూడదు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేయాలనుకో, పోసాని కృష్ణమురళి బూతులు తిట్టింది ప్రపంచం అంతా చూసిన తర్వాత కూడా పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పేసి పోసాని కృష్ణమురళి జైలుకి వెళ్తే వాళ్ళ కుటుంబానికి ఫోన్ చేసి ఓదార్చడం అనేటువంటిది కరెక్టా? అది తర్వాత we stand for Posani అని చెప్పేసి అంటాం కరెక్టా? సరే, అది ఒక భాగం. తర్వాత కూడా వల్లభనేని వంశీ జైలుకి వెళ్ళాడు. వల్లభనేని వంశీ మీద అనేక క్రిమినల్ కేసులు నమోదై ఉన్నాయి. క్లియర్గా క్రిమినల్ హిస్టరీ కనపడుతుంది. ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించినటువంటి కేసు వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు. ప్రభుత్వం కక్షారంతో అరెస్ట్ చేయడం కదా, అతను తానుకు తానుగా కిడ్నాప్ కేసులు ఇరుక్కుని అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయినప్పుడు అలాంటి వ్యక్తిని కూడా పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు వెళతారా? వెళ్ళాలా? పైగా అతనేమి వీళ్ళు నేరం చేయలేదు అమాయకులు అని చెప్పట్లే, వాళ్ళు నేరం చేశారు అంత మాత్రం అరెస్ట్ చేస్తారా అంటాడు. ఆ నేరం ఇవాళది కాదు కదా అంటాడు. ఇప్పుడు కొన్ని ఒప్పుకున్నాడు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి జైలుకు పోయినప్పుడు జైల్లో పోయి పరామర్శించారు.
పరామర్శించారు.
అవును, ఈవీఎం బాగా కొట్టారు, అయితే అంత మాత్రం అరెస్ట్ చేస్తారా అంటారు. పోసానికి ఇష్టం అరెస్ట్ అయినప్పుడు స్పందించారు. అవును, ఎప్పుడో తిట్టిన తిట్టకి ఇప్పుడు కేసులు పెడతారా అంటారు. అంటే తిట్టలేదని కానీ తప్పు చేయలేదని కానీ వైసీపీ చెప్పట్ల.
చెప్పట్లేదు.
తప్పు చేశారు, తిట్టారు, ఓకే, తిట్టారు, కొట్టారు, ఈవీఎంలు బాగా కొట్టారు, కిడ్నాప్లు చేశారు, ఆఫీస్ మీద దాడులు చేశారు, అన్ని నిజమే. కానీ అవి ఇప్పటికిప్పుడు జరిగిన సంఘటన కాదు కదా, ఇప్పుడు ఎందుకు కేసులు పెడుతున్నారు, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటారు. ఇది ఎక్కడ లాజిక్? జరిగిన తప్పైనప్పుడు ఆ రోజు మీరు అధికారంలో ఉంది, వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, ఈ రోజు ప్రభుత్వం మారింది, చర్యలు తీసుకుంటున్నారు. సరే, అది కూడా పోని. ఇవాళ తెనాలి వెళ్తున్నారట. తెనాలి వెళ్ళి ఎవరైతే కుర్రవాళ్ళని పోలీసులు రోడ్డు మీద సెంటర్లో కొట్టారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారంట. సహజంగా ప్రజల మీద దాడి జరిగినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం మంచిది, చాలా మంచిది. కానీ వెళ్ళేటప్పుడు ఆ యువకుని ఎందుకు కొట్టారు అనేది క్రాస్ చెక్ చేసుకోవాలిగా, ఎందుకు పోలీసులు అలా రియాక్ట్ అయ్యి ఉంటారు అన్న విషయం తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి కదా.
అవును.
ఇప్పుడు ఆ యువకులు పోలీసుల మీదకి, ఒక కానిస్టేబుల్ మీదకి వెళ్ళి, చిరంజీవులు ఆ కానిస్టేబుల్ పేరట, ఆ కానిస్టేబుల్ని ఇష్టారీతం దుర్భాషలాడి కొట్టి చంపబోయేటువంటి ప్రయత్నం చేశారంట. అతను కంప్లైంట్ ఇచ్చాడు. సో ఒక సెంటర్లో ప్రజల ముందు ఒక పోలీసు వాడి మీద దాడి చేస్తే పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయారు అన్నది కనుక ప్రజల్లోకి వెళ్తే ప్రజల్లో పోలీసులు అంటే చులకన భావం ఏర్పడింది. రేపొద్దున పోలీస్ స్టేషన్కి జనం రావటం మానేసి పోలీసులు ఏం న్యాయం చేయగలరు, పోలీసులకే వాళ్ళ మీద వాళ్ళకే దాడి జరుగుతుంటే రక్షించుకోలేరు అని చెప్పేసి ఈ క్రిమినల్ దగ్గరికి, రౌడీల దగ్గరికి పోయి మాకు సెటిల్మెంట్ చేయండి, ఎంతో కొంత మేము ఇస్తామనే కాడికి పరిస్థితులు పోతే ఏంటి దానికి ఎవరు బాధ్యత వహిస్తారు?
రైట్. వచ్చేస్తాయి.
పోలీసులు చులకన భావం ఏర్పడితే. పైగా ఇవాళ కానిస్టేబుల్ కొట్టినోళ్ళు రేపు ఎస్ఐని కొట్టడం గ్యారంటీ ఏంది, ఎల్లుండి సీఐని కొట్టడం గ్యారంటీ ఏంది, తర్వాత డిఎస్పీని ఎస్పీకి కూడా. అంటే చట్టాన్ని లెక్క చేయనప్పుడు తమ ఎదురుగుంది కానిస్టేబుల్ అయితే ఏంది, ఎస్ఐ అయితే ఏంది, వాళ్ళకి చట్టం అంటే లెక్క లేదు, భయం లేదు. అంటే అది అంటారు కదా పెద్దవాళ్ళు, కాసింత భయం అన్నా ఉండాలి, భర్త అన్నా ఉండాలి. ఆ రెండు లేనప్పుడు ఎంతకైనా తెగించడానికి సిద్ధపడ్డప్పుడు ఇక అలాంటి వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళు భయం కల్పించాలా వద్దా?
రైట్.
మరి ఆ భయం కల్పించేటువంటి పనే కదా పోలీసులు చేసింది అనేటువంటి వాదన ఉంది. సరే, మానవ హక్కుల పరంగా చట్టపరంగా పోలీసులు అలా చేయడం ఖచ్చితంగా తప్పు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కానీ కొన్ని సమయాల్లో పోలీసులు అలా ప్రవర్తించకపోయినా సమాజంలో తప్పే అవుతుంది, సమాజంలో తప్పు అవుతుంది. ఎందుకు? ఏకంగా పోలీసుల మీదకే గొడవకు వచ్చినప్పుడు పోలీసులు తమను తాము ప్రొటెక్ట్ చేసుకోకపోతే ప్రజల్లోకి చులకన భావం వెళ్ళిపోయింది, తప్పుడు సంకేతాలు వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఆ పోలీసులు చేసిన
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, కొన్ని సంఘటనలు ఎట్లా ఉంటాయని గతంలో కూడా ఇదే సంఘటన మీద నేను వీడియోలో మాట్లాడేటప్పుడు కూడా చెప్పాను. హైదరాబాద్లో ఒక అమ్మాయి మీద కొంతమంది యువకులు కలిసి అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేశారు. సమాజం మొత్తం రియాక్ట్ అయింది. వాళ్ళని వెంటనే ఉరి తీయాలి, నడి రోడ్డు మీద కాల్చి చంపాలి. పాపం ఒక వెటనరీ డాక్టర్ని రోడ్డు మీద ఒక లారీ డ్రైవరు, క్లీనర్లు అందరు కలిసి, కొంతమంది యువకులు కలిసి అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేశారు.
అవును.
కొద్ది పెద్ద సంఘటన, సమాజం మొత్తం రియాక్ట్ అయింది. రియాక్ట్ అయ్యి వాళ్ళని ఉరి తీయాలని ఒకళ్ళు, కాల్చి చంపాలని ఒకళ్ళు, శిక్షలు తొందరగా ఉండాలని ఒకళ్ళు డిమాండ్ చేశారు. సమాజం నుంచి వచ్చిన డిమాండ్తో పోలీసుల్లో కూడా కొంత ఉద్వేగాలు లేవనెత్తాయో, నిజంగా జరిగిందో ఏం జరిగిందో మొత్తానికి ఎన్కౌంటర్ చేశారు.
అవును.
నిజంగానే పోలీసులు వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. సరే, పోలీసులు చెప్పింది ఏంది, వాళ్ళని సీన్ రీక్రియేషన్ కోసం తీసుకుపోయినప్పుడు ఆయుధాలు తీసుకొని మా మీద మా దాడి చేసే ప్రయత్నం చేశారు, అప్పుడు తప్పని పరిస్థితుల్లో మేము ఎన్కౌంటర్ చేశామని చెప్పారు.
దాడి చేసే ప్రయత్నం చేశారు.
పోలీసులు చెప్పిన వర్షన్ ఇలా ఉంది. మరి పోలీసుల మీద దాడి చేసినప్పుడు కూడా పోలీసులు కొట్టండి మమ్మల్ని, కాల్చండి మమ్మల్ని, తన్నండి మమ్మల్ని, మేమేం చెయ్యం, మాకేం చేయొద్దని చెప్పారు అనలేరు కదా. ఆత్మరక్షణ కోసం వాళ్ళు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది కదా.
అంటే కొట్టడం తప్పులేదు కానీ అలా రోడ్డు మీద కూర్చోబెట్టి విచక్షణ.
అయితే అసలు కొట్టడం కూడా తప్పే, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు, కొట్టడం కూడా తప్పే. కానీ ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఎన్నుకోవటం తప్పే, దిశ ఎన్నుకోవటం ఖచ్చితంగా తప్పే. కానీ ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? అది సమాజంలో చేసినటువంటి సజ్జనారు పెద్ద హీరో అయ్యాడు.
పెద్ద హీరో అయ్యాడు. మనిషిని చంపడం తప్పే, కానీ ఎందుకు నరహంత ఉగ్రవాద స్వభావం ఉన్న చంపడం తప్పు కాదు అనేటువంటి సమాజం భావించింది. ఇవాళ కాశ్మీర్లో కూడా దాడి చేసిన ఉగ్రవాదులను చంపితే మనం అయ్యో పాపం అంటలేదుగా.
అంటలేదా?
సహజంగా మనిషిని చంపితే అయ్యో పాపం అంటాం మనం, కానీ ఎందుకు అంటలేదు? ఉగ్రవాది ఈ భూమి మీద బతకడానికి వీల్లేదు, వాడు బతుకుంటే వల్ల 10 మందికి నష్టం. ఇప్పుడు వీళ్ళని కొట్టడం తప్పే కావచ్చు, మరి కొట్టకపోతే వాళ్ళ చట్టం అంటే భయం కనుక కలగకపోతే, వాళ్ళు పదే పదే నేరాలు చేస్తే, సమాజంలో విధ్వంసకర శక్తులుగా వాళ్ళు తయారైతే, పదే పదే దాడులు చేస్తే, వాళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయంట, వాళ్ళ క్రిమినల్ హిస్టరీ కూడా ఉందంట. మరి వాళ్ళని అలాగే వదిలేస్తే, ప్రైవేట్ సెటిల్మెంట్కి అలవాటు పడతారు, ప్రైవేట్ బెదిరింపుకి అలవాటు పడతారు, ప్రైవేట్ మాఫియాని నడిపిస్తారు. మరి అందులోనూ ఎందుకు రోడ్డు మీద కొట్టారని నువ్వు అడగొచ్చు. రోడ్డు మీద ఎందుకు కొట్టారు అంటే, ఏ సెంటర్లో అయితే కానిస్టేబుల్ కొట్టారో అదే సెంటర్లో కొడితే, ఏ పబ్లిక్ ముందు కొట్టారో అదే పబ్లిక్ ముందు వాళ్ళని కొడితే పోలీసులు అంటే గౌరవం వస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళకి భయమో బత్తో కలిగిద్దని పోలీసులు భావించారు.
భయం వస్తుంది సార్, ఇప్పుడు పబ్లిక్ భయపడతారు కదా.
సరే ఓకే, ఎనీవే సరే ఓకే, సరే ప్రజలు పబ్లిక్ భయపడతారు, అవి కొట్టడం తప్పు, ఓకే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి? ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలంటే, డాక్టర్ సుధాకరు అనేటువంటి ఒక డాక్టర్ని, దళిత వ్యక్తిని రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. ఎందుకు? కరోనా టైంలో డాక్టర్లకి మాస్కులు కూడా ప్రొవైడ్ చేయరా అని అడిగినందుకు.
మాస్క్ రావడం, అవును,
మరి డాక్టర్ సుధాకర్ కుటుంబాన్ని కదా ఫస్ట్ పరామర్శించాల్సింది. ఇక్కడ కొట్టారేమో, అక్కడ చంపారు కదా. తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు ఒక సుబ్రహ్మణ్యం కార్ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు, మరి అది అక్కడ చంపడం వరకు ఉంది కదా. మరి సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఓదార్చి అనంతబాబుని సస్పెండ్ చేసి ఏదో పార్టీ పరంగా యాక్షన్ తీసుకోవాలి కదా, అక్కడి నుంచి కదా నీ ఓదార్పు యాత్ర స్టార్ట్ కావాల్సింది.
రైట్. ఇప్పుడు
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి దాడి చేశాడనేటువంటి కారణం చేత శ్రీనివాస్ అనే యువకుడు సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నాడు. ఆ కేసు నిరూపణ కాలేదు, కానీ ఆ కుటుంబం మాత్రం ఆర్థికంగా కుదేలైపోయింది. ఆ కేసు నిరూపణ కాలేదు. ఆ కేసు నిరూపణ కాకపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించకపోవడం, విచారణకు హాజరు కాకపోవడం. ఇలా కుటుంబం ఆర్థికంగా చితికిపోయి ఇబ్బందులు ఉంది కదా, అక్కడి నుంచి కదా ఓదార్పు యాత్ర స్టార్ట్ చేసింది.
రైట్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ బాధితులు, వైసీపీ బాధితులు అనేక మంది దళిత బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి యువకులు ఉన్నారు. అక్కడి నుంచి కదా ఓదార్పు యాత్ర స్టార్ట్ చేయాల్సింది. వీళ్ళ నుంచి అంటే వీళ్ళు నిజంగా బాధితులు. ఇంకా ఇక్కడ కొట్టడం మాత్రమే ఉంది, అక్కడ చంపడం వరకు ఉంది. ఇలాంటి బాధితుల్ని నువ్వు పరామర్శించకుండా, ఇలాంటి వ్యక్తులకి ఎలాంటి సంఘీభావం తెలియజేయకుండా ఇవాళ తెనాలిలో జరిగినటువంటి ఒక సంఘటన నువ్వు ఓన్ చేసుకుంటున్నావంటే అంటే నీకు బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ అయితే బాధ అనిపిస్తుంది, పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయితే బాధ అనిపిస్తుంది, వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే బాధ అనిపిస్తుంది, కానీ డాక్టర్ సుధాకర్ చనిపోతే బాధ అనిపించదు, కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యం చనిపిస్తే బాధ అనిపించదు. అంటే ఎవరిని నువ్వు డిజోన్ చేసుకుంటున్నావు, ఎవరిని ఓన్ చేసుకుంటున్నావు?
Right.
రాజకీయాల్లో ఉన్న వాళ్ళు క్రిమినల్స్ డిజోన్ చేసుకోవాలి. ఎవరైతే పాపం అన్యాయంగా, దుర్మార్గంగా, కుట్రపూరితంగా అన్యాయాన్ని గురికాపడ్డారో, మోసం కాబడ్డారో, చంపబడ్డారో, బాధించబడ్డారో వాళ్ళని ఓన్ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ లో ఉన్నారు అనిపిస్తా ఉంది.
Right, thank you sir.
Thank you.